హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం ఇంట్లో శంకుపూలు చెట్టు మరి మనకి ఎన్ని విలువలు ఉన్నాయో ఈ చెట్టు వల్ల మరి తెలుసుకుందామండి. అపరాజిత ఫ్లవర్స్ అని అంటారు, శంకుపూలు పుష్పాలు అని అంటారు, బటర్ఫ్లై పీస్ అని కూడా అంటారండి. మరి ఈ ఫ్లవర్స్ మరి ఎక్కువగా మన ఇండియాలో కూడా ఇప్పుడు చాలామంది వాడుతున్నారండి. నార్త్ ఇండియాలో అయితే ఎక్కువగా ఇవి ఎక్కువగా ఒక సాగులాగా మరి చేస్తున్నారన్నమాట, వ్యవసాయంలాగా ఈ ఫ్లవర్స్ని మరి పెంచుతున్నారండి ఎక్కువగా. మరి ఈ పూలైతే అంతకుముందు మరి ఎక్కడంటే అక్కడ మన విలేజెస్లో అయితే రోడ్ల పక్కన ఇరువైపులా మరి ఆ చెట్ల మీద విపరీతంగా పెరిగాయి అన్నమాట. అప్పుడు వీటి విలువలు అయితే మరి నిజంగా తెలిసే కదండి. నార్త్ ఇండియాలో అయితే ఎక్కువగా వీటిని ఒక సాగులాగా చేస్తున్నారన్నమాట. వీటిని ఓన్లీ టీ కోసం, టీ మరి ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు చాలామంది డాక్టర్లు చెప్తున్నారు కదా, మరి తోటలాగా పెంచుతున్నారండి. మరి ఇంత విలువైన ఈ చెట్టు మరి ఇది పెంచడం కూడా చాలా ఈజీనండి. ఒకచోట ఒక్కసారి మరి విత్తనాలు కానీ మరి మీరు సేకరించి వేసారంటే మొక్క తెచ్చి మరి ఆ మొక్కను మళ్ళా మళ్ళా కొనకుండానే సరిపోతుందండి ఇంట్లోనే. మరి చూపిస్తాను మీకు. మరి ఈ ఫ్లవర్ ఒకసారి పూసాకండి, ఈ ఫ్లవర్ పూసిన తర్వాత ఇదిగోండి ఇదిగోండి ఇలాగ వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ వచ్చేస్తుంది. ఇలాగ వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇలా కాయకి ఇలాగ మిగిలిపోతుంది, కాయలోనే ఉండిపోతుందండి. ఇలాగా కాయలు కావాలనుకుంటే మీకు ఇదిగోండి ఇలాగా చాలా ఉన్నాయి నా దగ్గర అయితే. కాయలు సేకరించాలనుకున్నప్పుడు మాత్రం పూలు కొయ్యొద్దండి, కట్ చేయొద్దు. కట్ చేయకుండా అలాగ వదిలేశారనుకోండి, ఇదిగోండి ఇలా కాయలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కాయలు వచ్చేస్తాయి, చాలా కాయలు వస్తాయండి. ఇదిగోండి ఇలా కాయ వచ్చేసి కాయలోనే విత్తనం వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ఆవుగా ఒక 15-20 రోజులకు మాత్రం ఇదిగోండి ఇలా ఎండిపోతాయండి. ఇదిగోండి చాలా కాయలు ఉన్నాయి, మీకు కట్ చేసి చూపిస్తాను నేను. చాలా కాయలు వస్తాయండి, ఎన్ని పువ్వులు పూస్తే అన్ని కాయలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా విత్తనాలు వస్తాయండి. ఇవేనండి విత్తనాలు ఎండిపోయిన కాయల నుంచి. ఇవి మరి కొన్ని రోజులకు మనం మరి ఇలా వేసిన తర్వాత ఇలా వేసాకండి 15 రోజులు 20 రోజులకి ఇదిగోండి ఇలాగ వచ్చేస్తాయి మొక్కలు. మన చెట్టు నుంచే సేకరించవచ్చండి, మరి కొన్న అవసరం లేదు. ఒకసారి కొన్నా కానీ ఎక్కడన్నా ఫ్రెండ్స్ ఇల్లు కాడ తెచ్చినా కానీ మరి ఒకసారి వేసారంటే చాలు, ఇంక ఇలాగ వచ్చేస్తుంది అన్నమాట. ఇంత గ్రీనరీగా వచ్చింది చూసారా, ఎంత బాగుంది అసలు మొక్క. ఇంక ఇవే అన్నమాట, ఏ కలర్ అయినా కానీ. నా కాడైతే లైట్ కలర్ బ్లూ ఉన్నాయి, డార్క్ కలర్ బ్లూ ఉన్నాయండి, వైట్ ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు ఈ రోజు అయితే వైట్ ఎక్కువ పూసాయి, బ్లూ తక్కువ పూసాయండి.
మరి ఇవైతే మరి సాయంత్రానికి మరి వాడిపోతాయండి ఫ్లవర్స్ అన్నీ కూడా. వీటిలన్నింటిని కూడా మనం ఇదిగోండి ఇలాగ కట్ చేసేసి చాలా ఫ్లవర్స్ వస్తాయండి. సుమారు ఒక 30, 40, ఒక్కోసారి 50 అలా ఎక్కువ వస్తాయి అన్నమాట. పెద్ద చెట్టు అయితే ఎక్కువ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఈ వైట్ ఫ్లవర్స్ అయితే డైరెక్ట్ తినేయచ్చండి, చాలా మంచిది ఇది. మరి ఎక్కువగా హార్ట్కి మంచిది అంటున్నారు, బ్రెయిన్కి మంచిది అంటున్నారు. మరి అదే రీతిగా జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారండి ఫ్లవర్స్ అయితే. మరి నేను వైట్ ఫ్లవర్స్ అయితే డైలీ పూసినప్పుడల్లా ఒక ఫ్లవర్ కోసేసి కట్ చేసేసి ఈ ఫ్లవర్ని కొంచెం వెనక తీస్తే తీయొచ్చు, లేకపోతే లేదండి. బాగుంటుందండి, చక్కగా స్వీట్గానే ఉంటుంది వైట్ ఫ్లవర్స్ అయితే. ఈ బ్లూ ఫ్లవర్స్ అయితే నేను పాయసం చేశాను, టీ చేశాను. డయాబెటీస్ వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి 2 రకాల టీ చూపించాను. మరి ఇదిగోండి లైట్ కలర్లో వస్తుంది, ఇదైతే ఇంకో డార్క్ ఉంది. 3 కలర్స్ ఉన్నాయన్నమాట నా కాడ. మరి వీటినండి మరి పూసిన రెండో రోజు మరి ఎండబెట్టాలండి. బాగా ఎండబెట్టేసేసి ఎండబెట్టిన తర్వాత మనం స్టాక్ కూడా ఉంచొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే చాలా ఫ్లవర్స్ వస్తాయి కాబట్టి ఒకరోజు ఫ్లవర్స్ మన విత్తనాలకు వదిలేసినా కానీ మిగిలిన రోజులన్నీ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎండబెట్టచ్చు. మరి నేనైతే ఎండబెట్టాను, అవి కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే.
ఇవైతేనండి ఇదిగోండి ఎండబెట్టినవి. ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొన్ని తీసుకొని చక్కగా టీ పెట్టుకోవచ్చండి బ్లూ ఫ్లవర్స్తో. ఇవైతే ఫ్రెష్గా కట్ చేసి ఈ స్టైల్లో మీరు కూడా ఇలా సేకరించేసి ఇలా ఎండబెట్టేసి స్టాక్ పెట్టుకోవచ్చండి ఒక బౌల్లోన. మరి ఇన్ని విధాలుగా మనకి అనేక మరి బలహీనతలకు ఉపయోగపడుతున్న ఈ శంకు పువ్వులండి. క్యాన్సర్ కణాలను కూడా మరి కంట్రోల్ చేసే గుణం మరి ఈ ఫ్లవర్కి ఉందని చెప్తున్నారు కదా నిపుణులు అయితే. మరి తప్పకుండా ఇది యూజ్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. మరి ఫేస్ గ్లోగా ఉండాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చక్కగా డైలీ మరి ఈ టీని తాగటానికి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ ఫ్లవర్స్ అయితే రోజుకు ఒక 4-5 పువ్వులు తీసుకొని చక్కగా టీ మరగపెట్టేసేసి చక్కగా యూజ్ చేసుకోండి, చాలా బాగా పనిచేస్తాయండి. చక్కటి జ్ఞాపకశక్తిని మనకి పెంపొందిస్తుంది.
మనకి ఇన్ని రకాలుగా మనకి ఆరోగ్యపరంగా ఉపయోగపడుతున్నాయి ఈ శంకు పువ్వులండి. తప్పకుండా మీ మిద్దె తోటలో కూడా పెంచడానికి ట్రై చేయండి. మా యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.